ఒకరోజున ఒక నక్క ఆకలితో మలమలమాడిపోతూ ఎక్కడైనా ఏదైనా తిండి దొరకవచ్చునని అంతటా వెతుకుతోంది అప్పుడు దానికొక కోడిపుంజు కనిపించింది కాని అది ఒక చెట్టుకొమ్మ మీద కూర్చుని ఉంది దాన్ని చూడగానే నక్కకు ఆకలి రెట్టింపైంది ఏదో విధంగా ఆ పుంజును చంపి ఆకలి తీర్చుకోవాలనుకుంది మెల్లగా ఆ చెట్టు వద్దకు వచ్చి ఆకాశవాణి నుండి నిన్న ఒక వార్త వినిపించింది ఇక మీదట జంతువులన్నీ కలిసిమెలిసి స్నేహితులాగా జీవించాలట అందుచేత క్రిందకురా మనమిద్దరం స్నేహితుల్లాగా మెసిలకుండా అంది ఆ జుత్తులు మారి నక్క చెప్పే దాంట్లో నిజం ఎంతో ఆ కోడిపుంజుకు తెలుసు అందుచేత అది అవును ఆ వార్త నేను కూడా విన్నాను అంది లోపల కోడిపుంజు నక్క నుండి ఎలా తప్పించుకోవాలో ఆలోచిస్తోంది చివరకు ఇలా అంది అదిగో స్నేహితులు స్నేహితులెవరూ ఈటే వస్తున్నారు వాళ్ళని కూడా రాని అందరం కలిసి అప్పుడు పండుగ నా అని అడిగింది నక్క కుక్కలు వాటి స్నేహితులు అని జవాబిచ్చింది పుంజు వేట కుక్కల పేరు వినగానే నక్క హడలెత్తిపోయి వణకడం మొదలెట్టింది వాటి కంటబడితే చావడం ఖాయం అనుకున్నది నక్క అని అడిగింది కోడిపుంజు అందుకు నక్క అంటూ పరువెత్తి పారిపోయింది